ఇంకొకటి వేసుకో అన్నయ్య.
చాలా చాలా అయిపోయింది. అమ్మ ఇక్కడ
స్వామి సచ్చిదానంద స్పీచ్ ఉందని వెళ్ళింది.
సేవింగ్ చేయని వాళ్ళంతా స్వామీజీలు అయిపోవడం, స్పీచ్లు ఇచ్చేయడం పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. Too much.
అన్నయ్య వన్ మినిట్.
ఏంటిది తెలుస్తుంది ఎవరికి దేనికి?
బుక్స్ నీకే నాన్న తెచ్చారు. ఇవి చదివితే ఖచ్చితంగా నీకు ఐపీఎస్ వస్తుందట.
ఐపీఎస్ వస్తుందో లేదో తెలియదు కానీ షువర్గా సైట్ వస్తుంది.
అయితే నాన్నకిచ్చేనా?
రాది ఇప్పుడే టిఫిన్ పెట్టి అదే చేత్తో విషం పెడతావమ్మా.
డ్రామా అన్నయ్య.
తగ్గిస్తానమ్మా, తగ్గిస్తాను. ఆ బుక్స్ ఇలా అయ్యి. ఓ కనీసం డంబుల్స్ లాగా పనికొస్తాయి. Okay, arms good.
ఏ సంధ్య, నీకు విషయం తెలుసా? నిన్న రాత్రి కల్లో మిస్టర్ వాళ్ళు కనిపించాడే.
ఏం మాట్లాడేవే?
నన్ను పెళ్లి చేసుకుంటావని అడిగాను.
మరి నేను ఒప్పుకున్నానా?
సచ్చినోడా, నీకు సావురాదట్రా?
ఎందుకు వస్తుందిరా ఇన్స్ట్రుమెంట్ మీద డస్ట్ కొట్టమంటే ఇక్కడ కూర్చొని సైట్ కొడతారా?
మామా వదిలేరా, అమ్మాయిల ముందు నా ఇమేజ్ పోద్ది.
చంపేస్తారా రే.
అమ్మా
ఏంట్రా image,
అరే Vasu, Divya our palace restaurant లో ఉంది.
నేను రానా?
చంపేస్తారా రే.
మామ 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 ప్లీజ్ మామ, నన్ను నేను ప్రూవ్ చేసుకుంటాను మామ, ప్లీజ్ మామ.
సరేరా
బిష బిష.
స్టూపిడ్, కళ్ళు కనిపించట్లా?
ఏ ఎవరి కళ్ళు?
ఆ నీ కళ్ళు.
నా కళ్ళు నాకెలా కనబడతాయి?
ఛీ, బ్రెయిన్లెస్ ఫెలో.
ఎలా ఎలా ఎలా. రెండు చికెన్ ఫ్రైడ్ రైస్, రెండు మటన్ ఫ్రైడ్ రైస్, రెండు చికెన్ నూడిల్స్, రెండు మటన్ నూడిల్స్, రెండు చికెన్ బిర్యానీ, రెండు మటన్ బిర్యానీ. ఒక్క నిమిషం, వీడికి ఏం కావాలో అడిగి చెప్తా. నువ్వు వెళ్ళు.
బేరర్ మొత్తం ఆర్డర్ క్యాన్సిల్ చేయి, ఓన్లీ ఐస్ వాటర్ తీసుకురా.
సార్. మామా
ముందు అమ్మాయితో ఎలా మాట్లాడాలి చెప్పరా పిచ్చిన ఎలా.
మామా, ఆ పిల్లాడు చూడు ఎలా ఎడుతున్నాడా, పక్కన వాళ్ళ అమ్మ బాబు చూడు ఎలా తినేస్తున్నారు. నువ్వు ఇప్పుడు అక్కడికి వెళ్ళి పిల్లలకు పెట్టకుండా చికెన్ తింటే చచ్చాక చీమలు దోమలై పుడతారని చెప్పావనుకో, వీళ్ళంతా నువ్వు చేసిన మంచి పని చూసి చప్పట్లు కొడతారు. దివ్య మాత్రం చప్పట్లు కొడితే చేతులు నొప్పి పెడతాయని దగ్గరికి వచ్చి మరీ సెకండ్ ఇస్తుంది. పెన్ అంటే ఆటోగ్రాఫ్ కూడా తీసుకుంటది. ఎలా ఉంది?
సూపర్ మామా
ఇప్పుడు ఆర్డర్ అవునా?
కుమ్మే. హలో సార్, మీ అబ్బాయినా?
ఎస్.
సిగ్గుందా అసలు, బుద్ధుందా మీకు?
ఏమిటి మీరు అనేది?
చిన్నపిల్లాడు ఏడుస్తుంటే ఇక్కడ నవ్వుతూ చికెన్ తింటారేంటండి? ఏం పేరెంట్స్ అండి మీరు? ఫ్యారెక్స్ కాంటాక్ట్ డబ్బులు ఉన్నాయి కదా అని పిల్లల కంటే సరిపోదండి, వాళ్ళని సరిగ్గా పెంచాలి. ఆ ఓపిక లేకపోతే కన్నమే మానేయాలి. వీడు నన్ను కనండి అని మిమ్మల్ని అడిగాడా? లేదే. అలాంటప్పుడు వాడు నేర్పించాక మీకే వచ్చారండి. చెప్పండి చెప్పండి, ఊరినే కన్నాడా?
ఏ, నేను చెప్పలేదు, అతనే ఇతను. ఇప్పుడు మంచి కామెడీ జరుగుతుంది చూడండి.
వాడు ఏమడుగుతున్నాడో మీకు తెలుసా?
పిల్లలు ఏం అడుగుతారండి? ఐస్ క్రీమ్ కానీ చాక్లెట్ కానీ అది తెచ్చేవాళ్ళు అంతే.
ఆహా, ఇందాక పైన పెద్ద సౌండ్ వచ్చింది ఏంటి?
హెలికాప్టర్ సౌండ్, ఎవరు మినిస్టర్లు ఉంటారంతే.
ఆ వీడిని ఆ హెలికాప్టర్లో ఇంటికి తీసుకెళ్లాలంట. రే ఒరే, ఈ అంకుల్ వచ్చారు, వాళ్ళ ఇంట్లో పెద్ద పెద్ద హెలికాప్టర్లు ఏమైనా ఉన్నాయంట.
నేను
నువ్వు వెళ్ళి నన్ను ఎక్కిస్తారు, వెళ్ళు. ఎక్కించవయ్యా.
ఇదేంటా నన్ను ఎక్కిస్తావేంటి? నేను హెలికాప్టర్ నా దగ్గర.
ఇందాక నుంచి పెద్ద స్పీచ్ ఇచ్చావు కానీ.
హలో హలో ఇదేంటా? రే బాలు అయిపోతారు రే. అరే బాబు వదిలేనా, తప్పు నాన్న తప్పు. మీ నాన్న ఉన్నాడు కదా, అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళాడు. ఏంట్రా జోకర్లా కనిపిస్తున్నాను కదా? అమ్మాయి కనిపించగానే చీప్గా వెనకాల తిరగడం, ఇంప్రెస్ చేయడానికి ట్రై చేయడం, ఎలా ఉండేవాడిని ఎలా అయిపోతున్నాను. జీవితంలో మ్యూజిక్ తప్ప ఇంకేం లేదు అనుకునేవాడిరా. పొగరు, నేనేమైనా చేయగలన పొగరుండేది. కానీ ఇప్పుడు ఒక అమ్మాయి కోసం ఛే, నాకు నేనే నచ్చడం లేదురా. కానీ అమ్మాయి నచ్చుతుందిరా.
తప్పుకోవయ్యా, తప్పుకోవయ్యా బాబు.
ఏమైంది మిస్టర్? వెనక లారీ రావడం కూడా తెలియకుండా అంత పరాగ్గా వెళ్తున్నారు. నేను గనక లాగకపోతే మీ పరిస్థితి ఏంటో తెలుసా? Please take care.
తొంభై ఆరు, తొంభై ఏడు, తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది, నూరు, ఆ పదివేలు. ఇది డాన్స్ హాల్ అంటూ. మరి కీబోర్డ్ ఇన్స్టాల్మెంట్ ఏది బాబు?
అన్నీ ఒకేసారి ఇచ్చేస్తే మీరు ఖర్చు పెట్టేస్తారని నేనే ఆపాను.
మీరు మ్యూజిక్ కొట్టుకోవడానికి మాత్రం ఒకేసారి మూడు కీబోర్డులు పట్టుపోతారు. డబ్బులు అడిగితే మాత్రం ఒకేసారి ఇవ్వరు.
ఏంటి గోపాలం గారు, నేనేదో మరీ పారిపోతున్నట్టు మాట్లాడుతున్నారు.
అదే నా బాధ కూడాను. కనీసం పారిపోతే కొన్నాళ్ళకి మర్చిపోవచ్చు. డబ్బులు ఇవ్వకుండా నా కళ్ళెదుటే తిరుగుతుంటే నేను తట్టుకోలేకపోతున్నాను బాబు.
ఈ ఒక్క నెల ఆగండి సార్, నెక్స్ట్ మంత్ అది ఇది కలిపి మొత్తం పూలు పెట్టిచ్చేస్తాను.
ఇలా పువ్వుల్లో డబ్బులు పెట్టిస్తాననే ప్రతి నెల నా చెవుల్లో పువ్వులు పెడుతున్నావు.
సార్ సార్ అరవకండి సార్.
ప్రెస్టేజ్ ఏ? అంత డబ్బులు లేని వాడి పెద్ద ఏఆర్ రెహమాన్ లాగా మూడేసి కీబోర్డులు ఎందుకయ్యా తీసుకెళ్తావు?
సార్ అనవసరంగా టెన్షన్ పడకండి, బీపీ వస్తుంది.
నీకు అప్పిచ్చాక ఒక్క బీపీ ఏంటి బాబు, షుగరు, హార్ట్ అటాకు అన్నీ వస్తున్నాయి. కానీ డబ్బులు మాత్రం రావడం లేదు.
సార్ ఒక ఆల్బమ్ చేయనివ్వండి సార్, ఆ తర్వాత చూడండి పబ్లిసిటీ కోసం నా ఫోటో మీ షాప్లో పెట్టుకుంటారు.
ఎప్పటిదాకానా ఎందుకు బాబు, నీ ఫోటో ఆల్రెడీ పెట్టుకునే తిరుగుతున్నాను.
సార్ మరి మూడోట్లో ఉన్నట్టున్నారు.
లేటెస్ట్ యమహా కీబోర్డు ఇది కానీ ఆడిషన్కి తీసుకెళ్తే.
హలో, ఇంతవరకు వాయించినవి చాలు, అది వదిలే.
ఊరికే చూస్తున్నాను సార్.
చైతి ముంచైతి, అది లేటెస్ట్ కీబోర్డ్, నీ రేంజ్ కాదు, కల్లో కూడా కొనలేవు నువ్వు. Yes please. స్వామి, ఇక తమరు వెళ్తే సంతోషిస్తాను, బిజినెస్ చూసుకుంటాను.
ఎరా అందరూ తానాలు చేస్తారా?
ఏ నువ్వు చేయలేదేంటి?
మరి అదే ఇవాళ కుదురుద్దో లేదో అని నిర్ణయం చేస్తాం.
ఛీ!
సోనియా ఆడిషన్కి వెళ్తే ఎవడన్నా తాన దగ్గర వెళ్తాడా? యాద్దవా.
రే అక్కడ మ్యూజిక్ చేస్తారని అడుగుతారు కానీ తానాలు చేశారని ఎవడు అడగడరా? రే ఇవాళ కనుక మనం సక్సెస్ అయితే మొత్తం మన లైఫే చేంజ్ అయిపోద్దిరా.
ఛ, నీ లైఫ్ మాత్రం చేంజ్ అవ్వదు. చూడు ఎక్కడ చాలద్దు.
రే ఈ నోట్స్ ఫైల్లో పెట్టు. రే ఇదెక్కడదిరా?
నాకు తెలిసి నువ్వు అడుగుతావని. అటు చూడు ఒకసారి.
హాయ్ అన్నయ్య.
రాది నువ్వు
సోనీ ఆడిషన్కి వెళ్తున్నావు కదన్నయ్య, it's my presentation.
ఇంత డబ్బు నీకెక్కడదిరా?
డాడీ నా బర్త్డేకి ఇచ్చిన నెక్లెస్, గాజులు, నేను దాచుకున్న పాకెట్ మనీ ఇవన్నీ పెట్టుకున్నానన్నయ్య.
నా కోసం?
దీనికే ఇంత ఫీల్ అయితే ఎలా అన్నయ్య? నువ్వు ఇవాళ ఆడిషన్లో సెలెక్ట్ అయితే నా కోసం ఇన్ని నగలు కొనగలవు.
కనీసం ఇన్నైనా కొనగలనా?
ఏంటన్నయ్య నువ్వు అలా అంటావు? నువ్వు చాలా గొప్పవాడివి అవుతావు.
గొప్పవాడిన అవ్వకపోయినా పర్లేదురా, కానీ చెల్లెలకి ఏం చేయలేని చేతగాని వాడిగా మిగిలిపోకుండా ఉంటే చాలు.
అన్నయ్య, all the best.
Thank you రా, thank you for everything.
ఇంత కరెక్ట్ గా దొరుకుతావు అనుకోలేదురా. ఇప్పుడు చూపించరా నీ పవర్ ఏంటో.
డానీ ప్లీజ్ గొడవద్దు.
చూడురా చూడు, మండుతుందిరా. అద్దంలో చూసినప్పుడల్లా గుండె మండుతుందిరా. ఈ రోజు నిన్ను వదిలిపెట్టం.
ఓకే, రేపు వస్తాను. ఇప్పుడు వదిలేయండి, చాలా అర్జెంట్ పని మీద వెళ్తున్నాను.
వాడు మ్యూజిక్ కాంపిటీషన్కి వెళ్తున్నాడు కాబోలరా.
అలాగా, ఇప్పుడు పట్టుకుంటేనే కిక్రా.
The final call for Victory Boys, Mister Vasu.
ఇన్నాళ్ళు నన్ను వెధవం చేసి నాతో ఆడుకున్నాడు వాడు. మనతో చదువుతున్నానని చెప్పి మ్యూజిక్ ట్రూపేసి తిరుగుతున్నాడు. ఇంతకాలం వాడు చదవలేక పాస్ అవట్లేదు అనుకున్నాను, కానీ ఇప్పుడు తెలిసింది చదవలేక కాదు, చదవటం ఇష్టం లేక పాస్ అవట్లేదని. ఈ రోజు నా కళ్ళ ముందే నడి రోడ్డు మీద ఉన్న పట్టుకుని స్ట్రీట్ రౌడీలా కొడుతున్నాడు. వాడు నా కొడుకు కాకపోయి ఉంటే ఈ పాటికి అరెస్ట్ చేసి రౌడీ షీట్ ఓపెన్ చేస్తుండేవాళ్ళు. ఇవి చూడటానికా మనం ఇక్కడికి వచ్చింది?
నాన్న నేను చెప్పే
వినను, విన్నా నమ్మను, నమ్మినా క్షమించను. ఎందుకంటే నువ్వు తప్పు చేయలేదు, మోసం చేశావు. ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండటానికి వీల్లేదు. పోరా, బయటికి పోరా.
ఏమండి, ఎదుగున కొడుకును పట్టుకుని ఏంటండి ఆ మాటలు? మీరు బయటికి గంటే అంత తప్పు వాడు ఏం చేశాడండి?
ఇంతకంటే ఏం చేయాలి? నా కొడుకు పెద్ద పోలీస్ ఆఫీసర్ అవుతాడని కనిపించిన వాడికల్లా చెప్పుకుని తిరిగాను. ఇప్పుడు ఎవడైనా అడిగితే ఏం సమాధానం చెప్పను? ఒక కానిస్టేబుల్ కొడుకు ఐపీఎస్ అయ్యాడు, వీడెవలాడా? తలుచుకుంటేనే గుండె మండిపోతుంది. నన్ను మోసం చేస్తాడో వాడు? వద్దు, ఇలాంటి కొడుకు నాకొద్దు. పోరా, ఇంకొక క్షణం కూడా ఇక్కడ ఉండొద్దు. నాకు సంబంధించినంత వరకు పది నిమిషాల క్రితమే నా పెద్ద కొడుకు చచ్చిపోయాడు. Get out!
అన్నయ్య.
అసలు దివ్య మీ ఇంటికి ఎందుకు వెళ్ళిందిరా?
హాస్టల్లో ఫీజు కట్టలేదని పంపించుంటారు. అలాగే.
దివ్య వాళ్ళకి సెమిస్టర్ ఎగ్జామ్స్ మొన్నే అయిపోయాయి.
దివ్యకి మా ఫ్యామిలీకి సంబంధం ఏంట్రా?
ఫ్యాన్స్ చేస్తే లేట్ వెళ్ళగదమ్మా.
అంటే ఈ క్వశ్చన్ మమ్మల్ని కాదు ఆన్సర్ చెప్పి వాడిని అడగమంటున్నాడు.
మొగుడు చెప్తారేటి?
ఏ సంధ్య, ఏంటి ఆటో సరిగ్గా ఆడు.
రేయ్, నువ్వు వచ్చి ఆడరా.
తమ్ముడు ఎలా ఉన్నావురా?
నువ్వు ఇంట్లో లేవుగా, బానే ఉన్నాను.
అన్నయ్యతో అలా మాట్లాడడం తప్పు కదరా?
అసలు నీతో మాట్లాడడం తప్పని డాడీ చెప్పారు. నేనేదో మంచోడు కాబట్టి ఏదోలా మాట్లాడేస్తున్నాను.
ఆ సెల్లు రే ఎవరిచ్చారా?
దివ్యని నా ఫ్రెండ్, నీకు తెలియదులే. ఏంటి బోర్ కొడుతుందా? నో యార్, నేను ఇప్పుడు రావడం కుదరదు. Please try to understand me Divya, I'm very busy. సినిమాకా? రేపైతే ఓకే.
నీ టైం రా రే.
Okay bye. అవును, ఏం చెప్తున్నాను?
దివ్యాని ఎవరో అమ్మాయితో.
ఆ మన ఇంట్లోనే ఉంటుంది. అబ్బో అరుణ్ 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 అని తెగ విసిగించేస్తుంది. పొద్దు నుంచి ఏడో ఫోను.
దివ్య మనకేమొద్దురా?
దివ్య అవన్నీ నీకెందుకు? అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
అదే happy birthday to you, happy birthday to my brother. ఏంట్రా అలా చూస్తావు? ఆగస్ట్ పద్నాలుగు ఇవాళ నీ బర్త్డే.
ఈరోజు ఆగస్ట్ పదమూడు కదా.
రేపు నువ్వు ఇంట్లో ఉంటావు, అందరితో కలిసి ఆనందంగా కేక్ కట్ చేస్తావు. అది చూసి అదృష్టం నాకు లేదు కదా.
ఎందుకు చూడలేవు? సైట్ వచ్చిందా?
డాడీతో ఫైట్ అయిందిగా.
అయితే
ఏంట్రా ఏం తెలియనట్టు అడుగుతావు? ఆయన ఉంటే నేను ఇంట్లోకి రాను కదా.
ఇంట్లో ఏంటి, ఊళ్ళోనే లేరు.
లేడా?
అవును, కరీంనగర్ వెళ్ళారు, రెండు రోజుల దాకా రారు.
అది ముందే చెప్పొచ్చు కదరా చెత్తనాయలా.
అదేంట్రా, ఇందాకే మీ డాడీని ఇంట్లో చూశాను, ఊర్లో లేరని అబద్ధం చెప్పావేంటి?
ప్రతీకారం. నన్ను ఎన్నిసార్లు ఏడిపించాడు వాడు, ఈ రోజు వాడు అయిపోతాడు.
బాబు
తాతయ్య, రేపు నా తమ్ముడు బర్త్డే, వాడికి మీ ఆశీస్సులు కావాలి. నన్ను ఎలాగో ఇక్కడ ఎవరు పట్టించుకోరు, కనీసం నువ్వైన వాడిని. ఏంటి ఎలా ఉన్నావు? మీ ఆయన ఎలా ఉన్నాడు? ఏంటి ఆయనతో గొడవ పడితే నాతో మాట్లాడవా?
లేదురా,
వద్దు, అంతొద్దు. ఏంటి కన్న కొడుకు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయాడని బాధ అసలు కనపట్లేదు? పట్టు చీర నగలు హ్యాపీ హ్యాపీగానే తిరుగుతున్నావు.
బయటికి వెళ్తున్నావు, బయటికి వెళ్తున్నావురా.
అంటే నన్ను బాగుంటావా?
అయ్యో, ఎందుకురా అలా మాట్లాడతావు? రా లోపలికి రా, రా.
ఆ చుడిదారు
మీ డాడీ ఫ్రెండ్ శ్రీనివాసరావు
ఎవరు? నాన్న కదిలిస్తే నేను నా బెస్ట్ ఫ్రెండ్ సీను అని ఫ్లాష్ బ్యాక్ చెప్తుంటాడు. ఆయన కూతురా అమ్మాయి?
తెలుసా?
ఇప్పుడేగానే చెప్పావు, ఇప్పుడేగానే చెప్పావు.
ఆ ఎప్పుడు నేను చెప్పడమే. లాస్ట్ ఇయర్ వైజాగ్ లో మన ఇంటికి కూడా వచ్చారా. నువ్వు ఎప్పుడైనా ఇంట్లో ఉంటేగా తెలిసేది.
అవును, ఆ అమ్మాయి ఇక్కడ ఎందుకుంటుంది?
వాళ్ళ నాన్న అన్నయ్య ఆస్ట్రేలియాలో ఉంటున్నారా. ఈ పిల్ల ఒక్కతే హాస్టల్లో ఎందుకని మీ నాన్న ఇంటికి తీసుకొచ్చారు. చాలా మంచి పిల్లరా, మహాలక్ష్మిలా ఉంటుంది.
కొడుకుని బయటకు గెంటేసి ఆస్ట్రేలియా నుంచి ఆఫ్రికా నుంచి పిల్లల్ని తెచ్చి ఇంట్లో పెట్టుకుని లక్ష్మీ సరస్వతి అని పోషిస్తున్నారనమాట.
అది కాదురా, అది
ఏది కాదు? ఏది అసలు? మీ ఆయన బిలు ఇప్పుడు, మీ ఆయన బిలు బిలు కమాన్ అయితే, కమాన్ కాల్ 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 అయితే. ఏంటి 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 పైన చూస్తే వచ్చేస్తాడు ఆయన? ఎక్కడి నుంచి వస్తాడు? అయ్యా పైన అయ్యో
కమలా రెడీయా?
చెప్పానా? నేను ఎప్పుడే చెప్పానా?
అయ్యో అయ్యో, నువ్వు పైన చెప్పలేదమ్మా,
రే రే బాబు,
చూస్తే ఉతికేస్తాడమ్మా.
కమలా, ఏంటి కింద అరుపులు వినిపిస్తున్నాయి?
ఏం లేదండి, టీవీలో పిన్ని సీరియల్ చూస్తున్నాను.
అలాగా, సరే పద.
ఏమండి, రిసెప్షన్కి నేను రావాలా?
ఏంటి వేళాకోళమా? నోరు మూసుకునిరా. ఏమా, అన్ని డోర్ లాక్ చేసావా? ఈ డోర్ కూడా లాక్ చేసిరా.
Okay daddy.
కమలా,
ఆ వస్తున్నానండి.
ఎవరిది బైకు? ఎవరిది బైకు?
అరుణ్ ఫ్రెండ్దండి.
వాళ్ళు అప్పుడే బైకుల మీద తిరుగుతున్నారా? రాస్కల్స్. రండి.
అమ్మయ్యా.
ఈ రూమ్ లో ఉంటున్నావా దివ్య? మ్మ్. ఆ? మ్మ్.